Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పనికైతే పోలేదులేండి. నిన్న ఈరోజు పనికైతే పోలేదు. ఎందుకంటే నిన్న అవ్వకు చాలా సీరియస్ అయిపోయిండే. ఇంకా తిరుపతికి తోడుకొని పోయి హాస్పిటల్లో అడ్మిట్ చేసి నిన్నంతా అక్కడే ఉన్నాం మేము. ఇంకా ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? గోబీ మంచూరి చేస్తున్నాను, చూడండి. ఇంకా గోబీ మంచూరియా అయితే చేస్తున్నాను. ఉడుకు నీళ్ళతో ఉడకబెట్టుకుంటాను లేండి. ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలా ఇట్లా. ఇంకా ఉడకబెట్టుకొని వంచుకొనాలా. వంచుకొని తర్వాత ఇడుక్కు అన్నీ కోసి పెట్టుకున్నాను. టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర. ఇంకా పొడి అన్నీ వేసుకోవాలా లేండి. ఇంకా అదైతే ఉడికితే కొంచెము ఇంకా బయట వంచేసి వస్తాను. ఇంకా స్టాండ్ అయితే కట్టుకున్నాను నేను. ఇక షాంపూలు అవి ఇవి పెట్టేకి రాఘవేంద్ర నేను కొట్టినాంలేండి. ఇదైతే దేవుంది, బెంగళూరు నుంచి ఎత్తుకొచ్చినాను నేను. 10 ఏండ్లు అయింది అట్లే పెట్టింది, పైన పెట్టేసింటి. ఇంకా షాంపూలు ఏదైనా పెట్టుకునేకి వస్తుంది కదా అని తీసుకున్నాను. ఇంకా అన్నీ సర్దుకుంటాను లేండి. ఇంకా గోబీ అయితే తయారు చేసేస్తే సామాన్లు అయితే అన్నీ కడిగేసినాను. పొద్దున పప్పు అన్నం చేసింటి, అందుకే. ఇంకా అవ్వకైతే కొంచెం పర్లేదు, అడ్మిట్ చేసి వచ్చినాము నేను మా ఇంటాయన పోయి. వాళ్ళ కొడుకు అయితే హైదరాబాద్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు వాళ్ళ కొడుకు అయితే. ఇంకొక కొడుకు అయితే కుప్పంలో ఉన్నారు. ఎగ్జామ్ అయితే నడుస్తూ ఉంది సారు స్టూడెంట్లకి. సార్ అయితే మాస్టరు, అందుకే సార్ రాలేదు. ఇంకా మా ఇంటాయనకి అయితే ఫోన్ చేసి చెప్పినారు, కొంచెం అడ్మిట్ చేసి రా ఎల్లప్ప, మేము అంతలోపల వచ్చేస్తాను అని. ఇంకా కుప్పంలో ఉండే సార్ అయితే వచ్చి చూసుకుంటారంట. అడ్మిట్ అయితే నిన్న చేసి వచ్చినాను. వీడియో అయితే ఏమీ తీయలేదు నేను. వాళ్ళు కొంచెం బాగా ఉండేవాళ్ళు, సావుకారులు. వాళ్ళు అమెరికాలో, హైదరాబాద్లో అంతా ఉంటారు. అందుకే మళ్ళీ తీస్తే ఏమైనా ప్రాబ్లమ్లు అవుతాయని వీడియో అయితే ఏం నేను వాళ్ళని ఏమీ చూపించలేదు. ఇంకా నేను ఆ కారు వాళ్ళే కారు బుక్ చేసిండ్రి, ఇంటికాడికే కారు వచ్చింటే ఇంకా కార్లో తోడుకొని పోయి హాస్పిటల్లో అన్ని చెకప్లు చేపించి అడ్మిట్ చేసేసి మేము రాత్రి 10 గంటలకు వచ్చినాంలేండి. ఇంకా నిన్నైతే ఏం పని చేయలేదు. పిల్లోళ్ళే పాపము రాఘవేంద్ర అన్నం చేసుకొని పెరుగు తెచ్చుకొని తినిండారు. ఇంకా మధ్యాహ్నం మ్యాగీ అవి ఇవి చేసుకొని తినిండారు అంతే. వంట అయితే నిన్న ఏమీ చేయలే, నేను అట్లే వెళ్ళిపోతుంది. అవ్వకు చాలా సీరియస్ అయిపోయిండే. ఇంకా అవ్వను అయితే అడ్మిట్ చేసేసి వచ్చినాము. ఇంకా రాలేదు అవ్వోళ్ళు, ఇంకా 3 రోజులు ఆడే ఉండాలంట. కొంచెం ప్రాబ్లం అయితే ఉంది అవ్వకి. అవ్వకి వచ్చేసి వయసు 85 ఏళ్ళు అయింది. అయినా వంటలు అన్నీ చేసుకుంటుంది అవ్వ. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తా ఉండండి. ఇంకా నీళ్ళు అయితే వంచేసి వచ్చినాను. నీళ్ళైతే వంచేసి సన్నీళ్ళు ఇంకొకసారి కడుక్కున్నాను లేండి. ఇంకా కలుపుకుంటాను. ఇంకా మైదా పిండి అయితే వేసుకుందాము.
మైదా పిండి అయితే 2 స్పూన్లు వేసుకుంటా. ఇంకా కాలి పౌడరు 1 స్పూను. కాలి పౌడర్ అంటారు, మొక్కజొన్న పిండి కూడా అంటారు దీన్ని. అందరికీ తెలిసింటే లేనిది, తెలియకుండా వాళ్ళకి చెప్తాను నేను. ఊరికే ఒక చిటుకుడు సోడా. ఉప్పు. ఇಲ್ಲಿಗೆ బాగా కాಣಿಸ್ತೈತಾ ನಿಮಗೆ? ఇంకా పుడ్లు అయితే వేసుకుంటాను. కొద్దిగా పసుపు, కారం పొడి. చాలా రఘు, నువ్వు ఎక్కువ తింటావు. ధనియాల పొడి కొంచెము, గరం మసాలా కొంచెము, ఉండు కోపం వస్తుంది నాకు. ఇంకా తెల్లబాయలు అల్లం పేస్ట్ అయితే వేసుకుంటాను. ఇదైతే అల్లం పేస్ట్. మా రాఘవేంద్ర కుళ్ళు జోకులు వేస్తాడు, వాడు కుళ్ళు జోకులు ఎక్కువ వేస్తా అంటాడు నా మీద, అందుకే నవ్వు వస్తుంది నాకు. ఇంకా తెల్లబాయల పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే అల్లం పేస్టు, అదైతే నారు సామాన్ అంతా. తెల్లబాయలు అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇంకా కలర్ అయితే వేసుకోవాలా, వేసుకుంటా. ఇది కలర్ అయితే వేసుకుంటా కొంచెము, కలర్ వచ్చేదానికి. ఇంకా ఫుడ్ కలర్ అయితే వేసుకుంటాను నేను ఊరికే లైట్గా. కలుపుకుంటాను చూడండి. ఫస్ట్లోనే వేసుకోండి నూనె, నూనె వేసుకునేది మర్చిపోయినా. రవీంద్ర నూనె. ఇంకా నూనె అయితే ఊరికే కొద్దిగా వేసుకున్నాను. ఇంకా కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా నూనెలో అయితే తేలేసుకుందాము అన్నీను. ఇంకా ఇవన్నీ ఆమెకు చూపిస్తాను చేసేటప్పుడు. ఇంక ఇవైతే నూనెలోకి వేసుకుందాము. చెయ్యి అయితే వాష్ చేసుకొని వస్తాను.
మాట్లాడరా నువ్వు కూడా. ఇంకా నూనె అయితే పెట్టినానులేండి, నూనె కాగుతా ఉంది. ఇంకా నూనె కాగితేనే ఇవన్నీ వేసుకొని వేస్తాను. ఇంకైతే వేసుకుంటాను అవి గోబీ మంచూరియా. ఇదిగోండి, నూనెలో అయితే ఉడుకుతా ఉంది. ఇంకా రెండు ట్రిప్పులకి అయితే ఉన్నాయి ఇంకా. ఇంక ఇది అయిపోతే ఇంకా అదైతే గొజ్జు చేసుకుంటాను అట్లే. చూస్తా ఉండండి, వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది. ఇంకా గోబీ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. శైలు కూడా వచ్చేసింది లేండి. ఇంకా షేర్ చేసుకొని తిందాము ఎట్లుంటుందో.
డాడీ.
డాడీకా కొంచెం ఎత్తుకొని పోతాను, నేను గ్రూప్కి పోతాను కదా అప్పుడు.
వస్తాడా డాడీ?
నన్ను తోడుకొని పోయికి వస్తాడు. డాడీకి పెడతాను ఇది.
మూత మూసమ్మా.
మూస్తా.
ఎర్రగడ్డ ఇంకా కొయ్యాల్సిండే ఎర్రగడ్డలు.
చాలు, సరిపోతుంది.
దానిపైన.
అది పోయేటప్పుడు ఉదిరించుకుంటా.
ఇదా?
అంటే ఒక తర అయిపోతుంది లేకపోతే.
ఓకే. టేస్ట్ చేస్తా. కాలుందమ్మా. టేస్ట్ చేయలేను నేను, కాల్ పైన స్పూన్ ఎత్తుకోమ్మా. అమ్మా.
ఉండే, తినిపిస్తాను.
తినేస్తున్నావు నువ్వే. ఉడుకు.
రా.
స్పూన్ ఎత్తుకోవాల్సి అమ్మడి.
రఘు, టేస్ట్ చేయి నువ్వు. ఉండు, నీకు చేపిస్తా. నువ్వు కాలే తిను, వాడు తింటాడు. బాగుందా?
కాస్త గట్టిగా ఉంది.
గట్టిగా ఉండాలా, మెత్తగుంటే బాగుండదు. ఉండు, శైలుకి తినిపిరా.
మా.
నాకి, నాకి. తిని. బాగా వచ్చా?
ఏడా? ఇంకా ఫ్రై ఇది చేయాలి మంచిగా.
మూసంబి పండ్లు. కరెంట్ బిల్ కట్ అయిపోయింది పొద్దున, అట్లే తీసుకోవచ్చు.
మూసమి పండ్లా?
కన్నడ.
ఆరెంజ్.
ఆరెంజ్ కన్నడలో చెప్తాను లేండి, మర్చిపోయినాను.
నీ దగ్గర కళ్ళు దగ్గర అప్పటి నుంచి ఏదో కనపడుతుంది, నేను అదే అనుకుంటే.
ఇంకా రండి కోసుకొని తిందాం.
అబ్బా, యాడ్ నుంచి తెస్తుమా? ఎంత బాగుంది.
చెట్టులో ఇత్తనం వేసి, ఇత్తనంలో కాయ తోగి మొన్ను దాని లోపల ఇత్తనం పెట్టి, చెట్టు పెట్టి, మళ్ళీ చెట్టు లోపల నుంచి ఇవి వచ్చినాయి.
నువ్వు వేస్తావా?
అడిగేది చూడు ఎట్లా అడుగుతుందో, యాడ్ నుంచి తెస్తుంది అని.
ఇప్పుడు.
ఇంకా కరెంట్ బిల్ అయితే కట్టకపోయింది కదా, ఇంకా ఆడ ఆరెంజ్ పండు అయితే ఉండే, 40 రూపాయలు కేజీ అనేసి ఇంకా 1.5 కేజీ తీసుకొని వచ్చినాను లేండి. ఇంకా కోసి ఉప్పు కారం అయితే వేసుకొని తింటాం, బాగుంటుంది. మేము ఎప్పుడు తెచ్చినా అట్లే చేస్తాము. పిల్లలు అయితే జ్యూసు అవన్నీ చాలా ఇష్టం పడలేదు, ఇట్లా కోసిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మా ఇంటాయన అయితే లేదు, అప్పుడు పనికి పోయిండే. మా ఇంటాయన వచ్చిన తర్వాత మా ఇంటాయనకి అయితే కోసిచ్చినాను లేండి. ఇంకా నేను, రాఘవేంద్ర, శైలు అయితే తింటున్నాము. శైలు వచ్చిన తర్వాత ఇంకా కోసిన్నాను. రాఘవేంద్రను చెప్పే శైలు రాని అందరూ తిందాము అనేసి, అందుకే ఎత్తిపెట్టిండిలేండి ఫ్రిడ్జ్లో అట్లే. ఇంకా ఉప్పు కారం అయితే వేసిస్తాను. రాఘవేంద్రకి అయితే ఎక్కువ వేయలేదు, చూసాక పైన అట్లా కనిపిస్తుంది అంతే, కలర్గా బాగా కనిపిస్తుంది కదా మీకు. నాకైతే బాగా నచ్చింది, బాగా తినేసినాము. ఇంకా కొన్ని అయితే ఎత్తిపెట్టి నేను లేండి ఫ్రిడ్జ్లో, మా ఇంటాయన వస్తాడు అనేసి. ఇంకా నైట్ అయితే అయిపోతుందిలేండి. ఇంకా పలావ్ అయితే చేయాలా, మా ఇంటాయన నాకు ఫోన్ చేసి అడిగితే ఏం చేయాలని, ఇంకా పలావ్ అయితే చేయమన్నాడు. ఇంకా పలావ్కి అయితే అన్నీ కోసి పెట్టుకున్నాను. బీన్స్, క్యారెట్, ఉర్లగడ్డ, టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇంకా గింజలు అయితే అన్నీ ఉన్నాయి, ఎత్తుకుంటాను. ఇంకా వంట అయితే చేసేస్తా. టైం వచ్చి 8 అయిపోతుంది. ఇంకా పిల్లలకైతే ఆకలంట, ఇంకా చేసేస్తాను. ఇంకా మా ఇంటాయన వచ్చేతలకి కొంచెం బాగుంటుందిలేండి. ఇంకా ఇవన్నీ సర్దుకున్నాను నీట్గా ఈడ. ఇంకా స్టాండ్ బాగా కూర్చొని ఉంది ఈడ. చూడండి గుమ్మేసి ఎట్లా అతికిచ్చినారు వీళ్ళు. ఇంకా ఇట్లయితే కూర్చొని ఉంది. షాంపూలు పెట్టెక్కి అందుకు. ఇంకా అన్నమైతే చేసుకుంటాను. ఇంకా గోబీ చేసింది కదా మా ఇంటాయనకని కొంచెం పెట్టినాను, అయిపోయిందిలేండి. ఇంకా అది ఉండింటే తినేస్తా అంటాం, బాగా వచ్చింది. ఇంకా కొంచెం నువ్వు ఏమైందంటే అదే సన్నగా తరుక్కున్నాను, ఇంకా కొంచెం లావు లావుగా వేసింటే పీసు బాగుండు. ఫస్ట్ సారి కదా చేసింది, అందుకే రుచి అయితే టేస్ట్ అయితే బాగా వచ్చిండే. ఇంకా చూద్దాం, ఇంకొకసారి ట్రై చేస్తాను, బాగా ఎట్లా వస్తుందో చూద్దాము. ఇంకా ఇప్పుడైతే తొందరగా పలావ్ అయితే చేసేస్తాను. ఇంకా పిల్లోడికి ఆకలి అవుతుందంట, చేసేసి ఆమెకు వీడియో కంటిన్యూ చేస్తా, చూస్తానండి. Bye friends.
ఏం చేస్తున్నారు మేడం?
అబ్బాయి.
ఇంకా నేనైతే పలావ్ ఉడుకుతా ఉందిలేండి, పలావ్ అయితే పెట్టినాను కదా. శైలు ఇది కాదు, అది ఎత్తుకో, దీంట్లో బాగా రాదు.
అమ్మ.
హుషారు.
ఓకే. ఇక్కడ గ్యాస్ ఆన్ చేసుకో.
చూసుకున్నాంలే.
అబ్బాయి.
రాయిందా గుడ్డు ఉడకబెడతా ఉన్నాను పలావ్లోకి నంచుకునేకి. ఐమి అబ్బాయి వేసుకుంటుంది, ఐమి గుడ్లో. నీకు ఉడకబెట్టేదేనా కదా, డాడీకి నీకు నాకే ఉడకబెడతాను. ఐమి ఒకటే మాత్రం ఎత్తుకుంది,
దాన్ని మళ్ళీ అడుగుతాది వద్దని.
అడుగుతూ ఐమి తిందంట ఉడకబెట్టేది.
స్కూల్లో కూడా తిని ఈడ తినాలి.
నీకు ఉడకబెడతాను చెప్పు, ఉడకబెడతా అన్నంలోకి నంచుకునే బాగుంటుంది. లైట్ వస్తుందా?
స్కూల్లో తిని ఈడ తినాలి.
మా 5 రూపాయలు.
ఏంటి సార్ చెప్తున్నా?
5 రూపాయలు.
ఎందుకు? ఇస్తాను. నీకు 5 రూపాయలు ఇచ్చినాను కదా పొద్దున, వన్ కుండీకి వేసుకుని తీయలేదంట.
ఏంటి సార్? అబ్బాయి స్కూల్లో తింటా ఈడ తిన్నాను, అందుకే అబ్బాయి.
శైలు అబ్బాయి వేసుకుంటానులేండి, నేనైతే అన్నం చేస్తున్నా. ఇంకా గుడ్డ అయితే ఉడికే. ఏమి పటాకీలు అట్లా కొడుతున్నారు?
ఏం నిన్నటి నుంచి కదా?
నిన్నటి నుంచి.
ఏం పండుగ ఉందమ్మా?
ఇంకా మా ఇంటైనా అయితే వస్తాడులేండి.
అవును, రంజాన్.
టైము ఇంకా ఏడుంది? ఓ ఇంకా శివరాత్రి పండుగ అయిపోవాల.
మా ఫ్రెండ్స్ ముస్లిం ఉపవాసం ఉన్నారు.
ఇంకా టైం వచ్చేసి 8 అయింది. ఇంక మా ఇంటైనా అయితే వస్తాడు. ఏమో పటాకీలు భారీగా కొడుతున్నాడు. యాదా సినిమా రిలీజా రఘు? సినిమా
ఈరోజు ఎన్నో తేదీ?
ఈరోజా 11.
11.
14వ తేదీ రిలీజ్.
ఏడో కొడతా ఉండారు భారీగా. ఇంకా తొందరగా అయితే అన్నం చేసేసి ఇంకా నేను గుడ్డ అయితే ఉడకబెట్టేస్తాను.
అబ్బాయి.
ఇంకా 5 తెప్పించుకున్నాను లేండి, శైలు ఒకటి ఎత్తుకుంది. ఇంకా 4 అయితే ఉడకబెట్టుకుంటా.
అవును, ఐదెందుకు మనం నలుగురే కదా.
డాడీ 2 ఒకటి ఎక్స్ట్రా తింటాడు, తను కష్టం పడతాడే కష్టజీవి మా ఆయన.
అవును. ఎప్పుడైనా నేను అబ్బాయి తీస్తా.
ఇంకా కుక్కర్లో అయితే 3 విజిల్ పెడితే కొంచెం తొందరగా ఉడికిపోతుంది. అందుకనేసి నేను కుక్కర్లో అయితే పెట్టుకుంటానులేండి. ఇంకా పనికైతే పొద్దున్న పోవాలా, పని అయితే ఉంది రేపు. ఇంకా సామాన్లు అయితే కడిగేసినాను, ఏం లేవు, ఊరికే కొంచెం ఉంది అంతేలేండి, ఇంకేం లేవు సామాన్లు. ఇంకా రేపటి నుంచి శైలు డ్యూటీ సామాన్లది. ఇన్ని రోజులు కాదు నేను కడిగింది, ఇప్పుడు మేడం గారి డ్యూటీ వచ్చేస్తుంది.
అన్ని పనులు నాతోనే చేపిస్తారు.
రేపటి నుంచి నేను 5కి వస్తా.
శైలు అన్న చేతిలో ఏమీ చెప్పొద్దు మా, వాడు ఎక్కి దిక్కూడదు ఎక్కువ.
రేపు నేను 5కి వస్తా.
ఏమి సరే నువ్వు ఎంతసేపు కన్నా రా, ఆడ చూసుకొని నిదానంగా చూసుకొని రా, ఏడంటే ఆడ పోవద్దు. ఏమిటికి 5 గంటలకి?
గేమ్స్ ఆడతా స్కూల్లోనే.
ఏం గేమ్స్ ఏడా?
ఇంకాడా
అవునా?
ఇంకాడ ఆడతాను చెప్పమా.
ఉప్పు కారం వేసుకోలే?
మర్చిపోయినా.
నేను వేస్తాను చూడు ఎంత వేయాలో.
thanks. కారం తక్కువ, ఉప్పు ఎక్కువ.
చాలా కారము
మీ అందరూ ఒకేలాగా, నేనే విచిత్రం.
ఇంకా వేయాలా?
మీకు కారం ఇష్టం, నాకు ఉప్పు ఇష్టం.
అంతే వేసాయి, బాగుంటుంది.
మీకు మాత్రం కారము, నాకు ఉప్పు ఇష్టం.
శైలు అబ్బాయి వేసుకుంది.
నాకు ఈ కారం కన్నా ఉప్పే ఇష్టం ఎక్కువగా. ఇష్టంగా తింటా ఉప్పు, ఇంతనే ఇచ్చేసి కానీ ఎక్కువ తినలేదు.
కోతులు చూడమ్మా డమ్మ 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 అంటాను.
కోతులా వీడా?
కోతులు పైన. నేను ఎక్కించేదా?
వద్దు, నేను ఎక్కుతా. నేను ఎన్నిసార్లు చేస్తున్నా.
ఉండు ఇంకా రొంత ఉడుకుని, పచ్చి పచ్చిగా ఎత్తొద్దు, మళ్ళీ బాగురాదు.
నీకే, డాడీకి, అన్నకి కారం ఇష్టం.
మా శైలుకి అబ్బాయి అంటే భలే ఇష్టము కదా శైలు, ఆ అబ్బాయి బాగా తింటావు.
డాడీ ఒకే ముట్లో.
వీళ్ళ డాడీ అయితే ఇట్లా ఎట్లా ఇట్లా మడుస్తాడు, లబుక్కుని వేసుకుంటాడు.
ఆహా, ఇప్పుడు ఏమో ఆకును మర్చినట్లు తమలపాకులు ఇట్లా మర్చి అవ్వలు తింటారు కదా, దాన్ని అట్లా మర్చి ఇట్లా అని మింగేసే.
ఆకలి తిన్నట్లా.
డాడీ మళ్ళీ రాగు ఏమో ఇట్లా ఇట్లా మర్చేసి తినేసేదంట. ఏం తింటారో ఏమో కదా అట్లా.
వాళ్ళు భలే తింటారు. నాకు అయితే అబ్బాయి అంటే అస్సలు ఇష్టం లే, నా వల్ల కాదు.
మమ్మీ అబ్బాయే తినదు. మేము ముగ్గురు కావాలంటే తింటాం అబ్బాయి, మమ్మీ తినదు. Omelette omelette
అబ్బాయి కాదు,
Half boy.
ఆ అబ్బాయి.
half boy, half boy అంటారు.
రాఘవేంద్ర రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇంకా నేను కుమ్మలేకైతే పెట్టేస్తాను అన్నము. అన్నం ఉడికింది, ఇంకా పెనం మీద పెడితే కొంచెంసేపు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా ఇంటాయన అయితే వచ్చేసిండాడు. పలావ్ అయితే చేసిండాను, ఇంకా గుడ్డ అయితే ఉడకబెట్టిండి లేండి. ఇంకా వచ్చినాడు, హాయ్ అయితే చెప్తున్నాడు మీకు. ఇంకా మా ఇంటాయన అయితే వచ్చేసినాడు కదా, ఇంకా భోజనం అయితే రాత్రి లేండి, ఇది రాత్రి అయితే తింటున్నాము. ఇంకా రాఘవేంద్ర అయితే పైనే తింటున్నాడు. అందరికీ ఒక గుడ్డ అయితే.